ಹಾಕೋಣ. ಯಾವ್ದಾನ ಒಂದು ಹಾಕು. ಬೇಸ್, ಅದ್ರಾಗ ಸ್ವಲ್ಪ ನೀರು ತುಂಬಿ ಹರಡ್ಸಿ ಹಾಕ್ಬಿಡು.
అన్న మీది ఏ ఊరన్నా?
పుల్లంపల్లి.
పుల్లంపల్లి, తాలూకా కనేకల్, జిల్లా రాయదుర్గం.
కనకల్.
నీకు ఈ జర్మన్ ఆర్గానిక్ కంపెనీ వారు ఈ మందు తీసుకొని వచ్చి కొట్టావు కదా, ఈ కొట్టడం వల్ల నువ్వు దేనికి కొట్టావని ఈ మందు? మిరపకి. మిరపలో ఏముండన్న ప్రాబ్లము? అవునా? కొట్టక ముందు ఎట్లుందనా?
కొట్టక ముందు కొట్టతే కొట్టినాక కంట్రోల్ అవుతుంది. కొట్టక ముందు ఉండే అట్లే ఉండే, కొట్టిన తర్వాత కంట్రోల్ అయిపోయింది.
అట్లే ఉండే. ఈ మందులు కొట్టిన తర్వాత నీకు మొత్తం కంట్రోల్ అయిపోయింది. ముదురు పోయింది, దోమ పోయింది, గ్రోతింగ్ వచ్చింది, బ్లాక్ ట్రిప్స్ పోయింది.
ముదురు పోయింది, పోయింది.
పోయింది కదనా? పోయిన తర్వాత నీకేమనిపిస్తుందన్నా?
ఇగురు కొత్త ఇగురు వచ్చినాయి, కొత్త ఇగురు వచ్చింది.
కొత్త చిగురు వచ్చేసింది బాగా, బాగా వచ్చింది.
పూతగానే బాగానే ఉంది, గ్రోతింగ్ అట్లా ఉంది.
ఈ కంపెనీ మందు నీకు ఎలా తెలుసనా? నీకు
అదే ఫేస్బుక్లో చూసి, ఫేస్బుక్ ద్వారా
ఫేస్బుక్ ద్వారా చూసి ఆన్లైన్లో తెప్పించుకున్నావు.
ఆన్లైన్ తెప్పించుకున్నాను.
ఆహా, ఆహా, అవునులే.
చెట్లు అంతా చూసి దాంట్లో చెట్లు చూసి ముందు బాగా పనిచేసింది.
మందు బాగా పనిచేసింది కదా. ఎన్ని ట్యాంకులు కొట్టినావు? ఇది ఎన్ని రోజులకు వచ్చిందన్న నీకు రిజల్ట్?
5 రోజులకే, 5 రోజులు
5 రోజులకే నీకు రిజల్ట్. ఇది 5 రోజులకి రిజల్ట్ వచ్చిందంటే నీకు కనీసం అంటే 10 డేస్ అయితే ఇంకా నీకు హెవీ రిజల్ట్ వచ్చేస్తుంది.
వస్తుంది.
కానీ మిగతా మందులకి ఈ మందులకి నీకు ఏమనిపిస్తుంది
ముందు కొట్టిన వాళ్ళకి వీటికి చాలా తేడా.
తేడా? ఇంతకుముందు మందులకి ఈ మందులకి చాలా తేడా ఉంది.
అవి కొట్టిన వాళ్ళకి ఇవి కొట్టిన వాళ్ళకి కొడితే 4-5 రోజులుగా కొట్టాలి ఇంకో మందు. ఇది కొట్టినప్పటి నుంచి ముందు కొట్టలే, 5 రోజులు కొట్టలే కొట్టలే కొట్టలే.
ఈ మందు కొట్టిన తర్వాత ఇంకే మందు కొట్టలేదు, ఈ మందుకే నీకు రిజల్ట్ వచ్చింది.
ఇంక వదిలిపెట్టేసాను ఇంకా దానికి అంత మాత్రం రికవర్ అయింది అట్లా.
వదిలిపెట్టిన చేను మనంతా రికవర్ అయింది. దీనివల్ల నీకు అభిప్రాయం ఏమనిపిస్తుందన్నా? ఈ మందు వల్ల
మందు పర్వాలేదు, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. నీ నుంచి ఓ 10 మందికి కానీ చెప్పండి, ఎందుకంటే ఇది తోట నీ పక్కన చేను కొట్టకపోయినా కూడా మరి నీ దానికి అటాక్ అయిపోతుంది. దీనివల్ల ఏమంటే నువ్వు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకొని వచ్చి ఫలానా దగ్గర దొరుకుతుంది పోండప్ప తీసుకొని వచ్చి కొట్టండి అంటే కొడతారు.
చెప్తాను చెప్తాను.
ఈ జర్మన్ ఆర్గానిక్ కంపెనీ నీకు బాగా పనిచేసింది. సరే.